చెప్పానమ్మా. అయ్యా, ఈ గుడి సాక్షిగా ఆ చిన్న కొడుకు ఒక ఆడపిల్ల, ఆ పిల్లకి ఇస్తామని అనుకున్నా. నా ఆస్తి ఆ పిల్లకి ఇస్తామని అనుకున్నా. ఆ నగ నట్ట కూడా ఆ పిల్లకే. ఏమ్మా నగ నట్ట ఏదో ఒక ఆడపిల్ల ఆ పిల్లకే ఇస్తామనుకున్నాను ఆయన.
ఆ.
ఆ జానర్ సోటు కూడా ఆ పిల్లకే ఇస్తామనుకున్నాను. ఇప్పుడు అంతే కాదు, ముదించి అది పుట్టిన మొదలుకొని దానికే అనుకున్నాను. నాయన అబద్ధం కాదు, ఇది కూడా చెప్తా. ఆ తులసమ్మ సాక్షిగా, ఆ నరసింహస్వామి సాక్షిగా నా మనసు పూర్తిగా అని చెప్తాం. ఆ రోజు కూడా చెప్పాము.
ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి ఏం చేశారు?
ఏమమ్మా ఇబ్బంది ఉన్నది.
ఎక్కడికి తీసుకెళ్లారు? ఎవరు వచ్చి తీసుకెళ్లారు?
వాళ్ళిద్దరు ఆడవాళ్ళు, ఆయన ముగ్గురు,
పేర్లు పేర్లు?
రమ, ఇందిర, narayana.
ఏం చేశారు మిమ్మల్ని?
కొంచెం ఇబ్బంది ఉన్నదమ్మా, ఇబ్బంది ఉన్నది.
ఉమ్,
నువ్వు ఎక్కడుంటావును,
ఉమ్, ఉమ్,
ఆ డబ్బులు తీసుకోవాలంటే అప్పుడు నిన్ను ఎత్తుక్కుంటా రావాలా, కొంచెం డబ్బులు తీసుకోవాలమ్మా దాని మీద అన్నారు.
ఉమ్.
బంగారంగా తీసుకోండి అయ్యా,
దేని మీద సంతకాలు పెట్టారు?
తలకాయతుందంట.
తెల్ల కాగితం మీద పెట్టారా? ఉమ్,
అమ్మా చేయగాలి చేసేదిగో ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఇదిగో ఇది ఇద్దరు ఇదిగో ఇటు ఇదిగో ఇటు కాయ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది మళ్ళీ ఇదిగో
ఉమ్,
ఇదిగో
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగో నాకు ఇప్పుడు అన్నీ గుర్తొచ్చాయి.
ఉమ్, ఉమ్.
ఇదిగమ్మా.
ఆ, సుబ్బమ్మ అని పెట్టారు. మీకు తెలీదా మీరు రాస్తున్నట్టు? మీరు చదవలేదా?
లేదమ్మా సోదరు,
మీ అబ్బాయి చెప్పిన చోట సంతకం పెట్టారు.
ఆయనే నాకు చెప్పలేదు. నేను ఎప్పుడూ సంతకం పెట్టేది, ఏడ పెట్టినా పెట్టేది,
ఆ, ఉమ్. ఇప్పుడు మీ మనసులో ఏముంది? ఎవరికి ఇవ్వాలని?
మీకే ఇయ్యాలి. నా రోజు కూడా నీకు చెప్పా కదా, నా గుండె సాక్షిగా,
ఎవరికి ఎవరికి?
నా గుండె సాక్షిగా అమ్మా నీకే ఇయ్యాలని అని చెప్పా. ఆ రోజు కూడా చెప్పా, మీ మామ మంచంలో ఉండాలని, మంచంలో ఉంటే ఏంటంటే మంచిది చేయకూడదు అన్నారమ్మా. అంటే ఆ రోజే పెట్టేస్తే ఇంత రాదు.
ఉమ్, ఇంతకీ narayana ఏం చేశాడు? అడగలేదు మీరు ఫోన్ చేసి తప్పు కదా నాతో సంతకం పెట్టించుకున్నారని?
ఇంకో మాట అడిగాడు.
ఉమ్,
మన ఒళ్ళెం కూడా ఒక రేత్రి 12 గంటలప్పుడు వచ్చినా
ఉమ్,
నేనే తీసుకొచ్చాను అన్నది.
ఉమ్,
ఎందుకు నాయన నువ్వు తిడతావు అని నేను రాలేదు, ఎందుకంటే తిట్లు తినేదని నేను రాలేదు నాయన అని చెప్పా.
ఉమ్,
12 గంట
ఉమ్,
పడుకొని ఉండాలి వాళ్ళు.
ఉమ్,
ఆ కొత్తగా కట్టిన రూములు ఒకటి రమాలేసి కూర్చొని
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్ళి తలుపులు వేసింది లోపల పోయినా.
ఉమ్,
మీ కూతురు నేను మీరు చంపేసేవాడు అడిగాడమ్మా అన్నా.
ఉమ్,
నేను చంపేస్తానా ఎవరన్నమ్మా, ఎవరు కూతురునైనా ఎవరైనా చంపుతారా?
ఉమ్. ఎవరు అడిగారు?
narayana అడిగాడమ్మా. రమమ్మ ముందే, నా కూతురు ముందే, ఒళ్ళే ముందే
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగో ఆ దేవుడు ఉండాడన్న ఇట్ట ఈ దేవుడు ఉన్నాడు ఆయన అన్న అంతే.
ఉమ్,
ఆ పట్లేసి వచ్చేసాము.
ఉమ్, ఉమ్. మరి మీరు మీ అబ్బాయిని అడగలేదా నాతో ఎందుకు దొంగ సంతకం పెట్టించుకున్నావని?
ఏందమ్మా
ఎందుకు నాకు చెప్పకుండా ఆస్తి రాసుకున్నావు, నా పేరునున్న ఆస్తి నువ్వు నాకు తెలియకుండా ఎందుకు రాయించుకున్నావు అని అడగలేదా మీరు?
నేనేమడదమ్మా, ఎందుకు అర్ధరేత్రి
అప్పుడు కాదు, తర్వాత అయినా ఫోన్లో అయినా.
నేను అసలు తర్వాత ఆయన ముఖం చూసి ఎంతకాలము
ఉమ్,
నేను అసలు వాళ్ళ ఇంటికి పోయి ఎంతకాలం నేను అమ్మడుగు అసలు ఏమన్నా కావాల్సిందే కోటి అడగతాను, కోటి తెచ్చిస్తారు, ఇచ్చి పంపిస్తారు, ఏదైనా పంపమ్మని పంపిస్తే పంపిస్తారు.
ఉమ్,
పాప నెల్లూరుకి కూడా పంపుతారులే. ఇదమ్మా నేను ఒకటే మాట చెప్పమ్మా, ఈ గుడి సాక్షిగా ఆ తులసి పూజ చేస్తారు ఆయన పుట్టింది నాకు.
ఉమ్,
నెల తప్పినాక బాగుండా అని చెప్పింది.
ఉమ్.
అమ్మాయి అందరు బిడ్డలు పోయారు, బాగుండంటే భార్య ప్రసాదంలో ఈ తులసి ఇంత పాఠాన్ని ఈ తులసి పూజ చెయ్యి, నీకు ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా లక్షణంగా ఉంటారు అన్నాడు. ఆ తల్లి పూజ చేసామ్మా నిజం చెప్తాను. ఎప్పుడూ నరసింహస్వామిని నమ్ముకున్నా. వాళ్ళు అబద్ధం చెప్పితే మా అబద్ధం కాదు, నిజమే దేవతలు చూడు. ఎప్పుడైనా ఆయన నోటి గుండా నిజం వస్తుందో లేదో చూడు.
నా గుండె చీకిపోయింది తల్లి. అయినా అట్టాడు కదమ్మా narayana. వాళ్ళు అబద్ధం చెప్పితే మా అబద్ధం కాదు, నిజమే లేకపోతే చూడు. ఎప్పుడైనా ఆయన నోటి గుండా నిజం వస్తుందో లేదో చూడు. నా గుండె చీకిపోయింది తల్లి. ఆ రోజు సగం సగం నుంచి సగం అమ్ముకోవాలంటే అయ్యో ఇద్దరు బిడ్డలుండారు, 2 ప్యాట్లు అమ్ముకుంటే కొనుక్కుంటే చెరో ప్యాట్ వస్తుంది బిడ్డలకి అనుకున్నానే కానీ తల్లి నేను ఎట్టు అనుకోలేదమ్మా. అయినా అట్టడు కదమ్మా narayana. నాకు చూస్తే బాగలేదు, నా బిడ్డకు చూస్తే బాగలేదు. 2 ఎకరాలు అంకులు నాకు ఇప్పిస్తామని అడిగాను, చిట్టాడు.